లక్ష్మీ గణపతి హోమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుసంధానమై విజ్ఞానగిరి వద్ద వెలసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో బుధవారం లక్ష్మీ గణపతి హోమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ లక్ష్మీ గణపతి హోమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, అలాగే వారి సతీమణి రిషితారెడ్డి హోమాది పూజల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకుని నేడు శ్రీకాళహస్తిలోని శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో లక్ష్మీ గణపతి హోమాన్ని లోక కళ్యాణార్థం నిర్వహించామని, ఈ హోమాది పూజల ప్రతిఫలం వల్ల ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండాలని వాయులింగేశ్వరుని కోరుకున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు, కంఠా రమేష్, చెంచయ్య నాయుడు, షాకీర్ అలీ, దుర్గాప్రసాద్, సిద్ధులయ్య, హరి, రామచంద్రయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బ్రహ్మాండంగా అన్న హరన్న అందరూ కలిసి వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు ఈరోజు బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా చేయడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు ఈ హోమం చేస్తున్నానంటే ఒక్క మన ఇంట్లో బాగా జరుగుతుంది కాదు, సర్వే జన సుఖినో భవంతు అంటే ప్రతి ఇల్లు బాగుండాలా, ప్రతి కుటుంబం బాగుండాలా, ప్రతి తమ్ముడికి ఉద్యోగం రావాలా, ప్రతి తల్లికి ఆరోగ్యం బాగుండాలా, ప్రతి ఉద్యోగస్తుడికి ఉద్యోగం రావాలా, ప్రతి వ్యాపారస్తుడికి వ్యాపారం బాగా జరగాల, ప్రెస్ వాడికి మంచి వార్తలు రావాలా, పోలీసు వాళ్ళకి కేసులు రాకూడదు అని కోరుకుంటూ అందరూ కూడా హాయిగా ఉండాలా. కాళహస్తిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చల్లగా నిద్రపోయి హాయిగా ఉండి అప్పులు గిప్పులు లేకుండా బ్రహ్మాండంగా అష్టైశ్వర్యాలతోని సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఈరోజు లక్ష్మీ గణపతి హోమం చేయడం జరిగింది. నిజంగానే గణపతి స్వామి మరి మనకు కాళహస్తి ఈశ్వరుడు బిడ్డ మనందరినీ కూడా ఆశీర్వదించి కడుపులో పెట్టుకొని చూసుకుంటాడని చెప్పి భావిస్తూ ఈ హోమం చేయడం జరిగింది.